రక్షణ చాలా విలువైంది, చాలా విలువ, సాల్వేషన్ వాల్యుబుల్, రక్షణ విలువ గలది, విలువ గలది. ఆ రక్షణ అనే నాణ్యాన్ని కాపాడుకుంటూ ఈ దేహమందు ఇదిగో ఈ గుడారం శిథిలమైపోతుంది, మన చేతి పనితో కాదు, అది దేవుని చేత కట్టబడుతుంది. అక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా. నిత్యమైన నివాసం మనకు ఒకటి ఉందని ఎరగాలి, ఎరిగి దాని కొరకు జీవించాలి. రైట్. ఈ విషయంలో, ఈ నిత్య నివాస విషయంలో మనం ఎలాగుండాలో తెలిసిన బుద్ధిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ నడవాలి. ఇప్పుడు ఎందుకంటే సేవకుడు బుద్ధి చెప్తాడు కదా, బుద్ధి చెప్పినప్పుడు దిద్దుకోవాలి, దిద్దుకోవాలి. బుద్ధి చెప్పినప్పుడు దిద్దుబాటు నీకు మేలుకరం, సర్దుబాటు నీకు చాలా నష్టం, నష్టం. అందుకని దిద్దుకోవాలి. అందుకే పౌలు ఏమంటాడంటే, ఒక చిన్న సమస్య నీకు వచ్చింది, లేకపోతే ఒక చిన్న కష్టం నీకు వచ్చింది, అది నీ స్వయంకృత అపరాధం కావచ్చు, లేదా నీ ప్రక్కనున్న వాళ్ళు నీకు కీడు తలపెట్టి ఉండవచ్చు. అక్కడ నువ్వు కాస్త బాధపడి రక్షణ అనే నాణ్యం పోగొట్టుకోవచ్చు. అక్కడ కొంచెం బాధపడి నీ గౌరవం కాస్త తగ్గిపోయి నీ గౌరవ కొలమానం అనే నాణ్యం నువ్వు పోగొట్టుకోవచ్చు. అక్కడ కొంచెం నువ్వు ఇబ్బంది పడి నీలో ఉన్న స్వాస్థ్యం అనే దాన్ని మర్చిపోయి నీవు కొంత బలహీనపడవచ్చు. అయితే నువ్వేం చేయాలంటే ఎక్కడ కలిగిందో అక్కడే వెతికి దానిని సంపాదించుకో. నీకు అనుకూలమైన స్థలములో ఎదగటం కాదది. పోగొట్టుకున్న చోటనే, చెప్పండి, పోగొట్టుకున్న చోటనే వెతకాలి. భార్యాభర్తల మధ్య సొంతం స్వాస్థ్యం పోయిందా, భార్యాభర్తలు ఇద్దరే వెతుకోవాలి. అక్కడ మీరిద్దరే వెతకాలి. పాస్టర్ గారి దగ్గరకు వచ్చి అన్నయ్య నువ్వు వెతికి పెట్టు, మేమిద్దరం ఎట్లా ఉంటాం అట్లా అనుకోకూడదు మీరు. అర్థమైంది? నేను ఎతికి పెట్టగలను, నువ్వెందుకు? మీరిద్దరు ఏం చేయాలి? పరిశుద్ధ గ్రంథం దగ్గర రావాలి, వాక్యం చదువుతూ ఉండాలి. అప్పుడు కూడా నీ శత్రువు మీద నీ నిప్పుల వర్షం కురిపిస్తా అంటే అని చంకలు కొట్టుకోకూడదు. నీ శత్రువు ఎవరప్పుడు? కట్టుకున్నాడే. నీ శత్రువు ఎవరు? నీ తోడికోళ్ళే. అప్పుడు సంకలు కొట్టుకోడు. ప్రభువా, ఇది నెరవేరకుండా అబ్రాం వల్లే నేను కూడా అడ్డుపడతాను, దానిలో లేకపోతే అతడిలో ఏదైనా ఇంత మంచి ఉంటే కాపాడవా అని ఆ పోగొట్టుకున్న నాణ్యాన్ని అక్కడ సంతోష సునాదంతో ఉల్లాసంతో పెండ్లి కుమారుని స్వరము వింటూ అక్కడ దీపపు కాంతి మధ్యలో దాన్ని నువ్వు వెతకటం ప్రారంభించాలా. అర్థమవుతుందా? చిన్న సమస్య రాగానే అందరికి చెప్పుకోకూడదు. అందుకే దీన్ని పౌలు ఏమంటాడంటే, బుద్ధి విషయంలో మీరు పసిపిల్లలు కాక. చదువుతారన్నమాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా.
మీరు
పద్నాలుగో అధ్యాయం ఇరవయో వాక్యాన్ని చదువుదాం.
సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక,
ఏం ఎలాగుండాలట చెప్పరేంటమ్మా?
బుద్ధి విషయమై పసిపిల్లలు,
ఏ విషయమై? బుద్ధి విషయమై పసిపిల్లలు కాక
దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండుడి.
దుష్టత్వము విషయములోనే శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారై ఉండుడి.
బుద్ధి విషయమై పెద్దవారై ఉండుడి.
అన్య భాషలు మాట్లాడు జనుల ద్వారా, పరజనుల పెదవుల ద్వారా ఈ జనులు మాట్లాడుదురు, అప్పటికైనాను వారు
పరజనుల పెదవుల ద్వారాను ఈ జనులతో మాట్లాడుదు, అప్పటికైనాను వారు ఈ మాట వినకపోదురు అని ప్రభు చెప్పుచున్నాడని ద.
చాలు. ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉంది. ఇప్పుడు ఏం చేయాలి మీరు సహోదరులారా? దేవుని వాక్యం చెప్తే దేవుని వాక్యంలో బుద్ధి విషయంలో ఎలాగుండాలి మీరు? పెద్దవారై, అంటే అనుభవజ్ఞులై, రైట్. ఆయన దైవజనుడుగా ఆయన చెప్పక ఇంకెవరు చెప్తారు? ఆ స్టేజ్ మీకు రావాలి. మీకు ఊరికే పసిపిల్లలు పసిపిల్లలు అలుగుతారు చూడండి. ఏయ్ సెల్ ఫోన్ వద్దనగానే ఏం చేస్తాడు? పెద్దగా ఆలోచించి, ఓహో దీనివల్ల రేడియేషన్ వచ్చి కన్నుకుడి దెబ్బతింటుందని ఆలోచిస్తాడా? ఆలోచించడు. నాకు అదే కావాలి మమ్మీ, మమ్మీ అదే కావాలని బోర్లో పడుకుంటాడు, దిండి ఇట్లా ముఖాన్ని పెట్టుకుంటాడు. ఒరే భోజనం జర ఈ పక్క వచ్చి నానానే మా బాబే కండిషన్ ఏంటి తెలుసా? ఫోన్ ఇస్తేనే అన్నం తింటా. ఇప్పుడు ఆ బుడ్డోడు స్టేజ్లో ఒక నలభై ఐదేండ్ల వయసు ఉన్నోడు ఉన్నాడు అనుకోండి. భార్య వచ్చి భర్త దగ్గరికి, ఏమండి ఎందుకండి ఈ పనికి మాలిని అన్నీ చూస్తుంటాం, కళ్ళు దెబ్బతింటాయండి అని అంటే ఏం చేస్తాను? రైట్ కదా, నా కోసమే చెప్పింది కదా అని ఏం చేస్తుంది? ఏం చేస్తాడు? ఫోన్ తీసి పక్కన పెట్టా, దా కూర్చో, ఏంటి సంగతిలో అడుగుతాడు. పిల్లలు ఎట్లా ఉన్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలకి టైంకి పెడుతున్నావా, పిల్లలు మంచిగా చదువుతున్నారా? ఎందుకంటే ఈయన ఈయన ఈ బిజీ లైఫ్ అనమాట చేస్తాడు. వచ్చి కూడా ఎవరితో కనపడకుండా ఫోన్ చూస్తా ఉంటే చెప్తుంది, వద్దండి బాబు, అది ఇద్దరం కలిసి ఏదైనా చిన్న ప్రోగ్రాం పెట్టుకుందామండి, లేకపోతే ఇద్దరం కలిసి అంత్యాక్షరి ఆడుకుందామండి, నేను ఒక దైవ నేను ఒక పాట పాడతాను, దైవికమైన పాట, నువ్వు ఒక పాట పాడండి అంటే వింటాడు. అది పిల్లల్ని కూర్చోబెట్టి అంతే అంత్యాక్షరి వద్దు నీ బందొద్దులేమ్మా ఏమంటారు వాళ్ళు? వీడికి బుద్ధి లేదు చిన్నపిల్లోడికి. పెద్దోడికి బుద్ధి ఉంటుంది, కొంచెం అంత బుద్ధి ఉంటుంది. అందుకే బైబిల్లో పౌలేమన్నారంటే, ఇతరులకు బోధ కలుగునట్లు మీ ద్వారా, ఇతరులకు బోధ కలుగునట్లు సహోదరులారా బుద్ధి విషయమై పిల్లల వలె దుష్టత్వం చేయాలనుకుంటే పిల్లల వలె ఉండండి.
దుష్టత్వం అంటే ఏమిటి? లోక సంబంధమైన శరీర కార్యాలు ఏమన్నా చేయాలనుకుంటే పసిపిల్లలుగా ఉండండి, దాని గురించి నాకేమీ తెలియదు. మా పాపకి లైవ్లో చెప్తాను, మా పాపకి వాక్యం చదివిస్తుంది. ఈ వారమంతా నేను ఒక రెండు రోజులు మా పిల్లలతో రెండు రోజులు గుంటూరులో ఉన్నాను. తను ఉంది. ఈవినింగ్ నైట్ పడుకునే ముందు ప్రార్థన జరిపించే ముందు వాక్యం చదివిస్తున్నాం. వాక్యం చదివిస్తుంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో వ్యభిచారము అనే పదం వచ్చింది. వ్యభిచారం అనే పదం వచ్చింది. మా పాప త్రీ టైమ్స్ అడిగింది, డాడీ వ్యభిచారం అంటే ఏమిటి, డాడీ వ్యభిచారం అంటే ఏంటి? మమ్మీ వ్యభిచారం అంటే ఏమిటి? ఆమె టూ టైమ్స్ నేను అడిగింది అడిగింది నేను ఒకటే చెప్పి, దాని గురించి ఇప్పుడు చెప్పినా నీకు అర్థం కాదులే నాన్న, ఒక వయసు వస్తుంది, పెద్దదాని అవుతావు, అప్పుడు నీకు దాని గురించి అర్థమవుతుంది, అది చేసే ఒక దుష్ట కార్యం అన్న. అవునా అని వదిలేసింది. దాన్ని వదిలిపెట్టింది, మళ్ళీ ఆడుకుంటుంది వెళ్ళిపోయి. అది దుష్టత్వములో మీకుండాల్సిన బుద్ధి ఏమిటి? ఏదైనా జరిగిందా వెంటనే వదిలే. రెండు ఏనుగు బొమ్మలు వేసుకున్న పెవికాలు ఉంటుంది చూడండి, ఏంట్రది? అప్పుడు ఒక యాడ్ వచ్చేదిరా, రెండు చెక్కలో ఫెవికాలే, దానికి ఒక పాట వచ్చేది దాని యాడ్లో, సూపర్ ఉంటుంది ఆ పాట మీనింగ్, మర్చిపోయాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. దుష్టత్వం విషయంలో పసిపిల్లలు అయిపోండి. నీతో ఒకరికి సమాధానం లేకపోతే పసిపిల్లవైపో, పసిపిల్లవాడి అయిపో. నాకు వాళ్ళిద్దరు సమాధానం కలుగు, కౌగిలించుకో, వెళ్ళి కౌగిలించుకో. ఎందుకంటే నీవు గమ్యాన్ని చేరాలి. ఇది నీవు కడుపులో పెట్టుకుంటే గమ్యానికి వెళ్ళలేవు. అప్పుడు క్రీస్తు బదులు నీలో సాతాను జీవించడానికి ఇష్టపడతాడు. నీ జీవితం అతలాకుతలం అయిపోతుంది. నువ్వు ఎలాగుండాలో తెలుసా? దుష్టత్వం విషయం శిశువులుగా ఉండాలి, బుద్ధి విషయం పెద్దవారుగా ఉండాలి. అవును, ఈరోజు అన్న ఒక మాట చెప్పారు, అక్క ఒక మాట అంది, రైట్, నా మంచికే కదా. మా డాడీ ఒక మాట అన్నాడు, నా మంచికే కదా. మా మమ్మీ ఒక మాట అంది, మా తమ్ముడు ఒక మాట అన్నాడు, రైట్, నా మంచికే కదా. మా వదిన ఒక మాట అంది, మా మంచికే కదా. నా మరదలు ఒక సలహా ఇచ్చింది, నా మంచికే కదా. పెద్దవారు అయిపోయింది బుద్ధి విషయంలో. సంకుచితమైన బుద్ధి పెట్టుకొని ఊరికే మునగడ తీసుకోబాకండి, చలిజ్వరం వచ్చిన వాళ్ళలాగా. అర్థమవుతుందండి? మునగడ తీసుకోబాకండి. నువ్వు గమ్యానికి రావాలి, గమ్యానికి రావాలి. అందుకే ప్రతి విషయంలో ప్రతి మనిషినికి బుద్ధి చెప్పమని దేవుని వాక్యం చెప్తుంది. ఆ మాటలు ముగించేస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పౌలు ఏమంటాడంటే, సహోదరులారా, ఎక్కడ మీరు తగ్గాలో ఎక్కడ నెగ్గాలో మీరు అది నేర్చుకోండి వాక్యానుసారం. ఈ సినిమా డైలాగులన్నీ కాపీ కొట్టినాయే.
ఆ మధ్య ఈ రాజకీయాల్లోకి వచ్చినాక మన డీసీఎం గారు ఉన్నాడు కదా, డీసీఎం గారు, ఆంధ్రప్రదేశ్ డీసీఎం గారు, ఎవరైనా పవన్ కళ్యాణ్ గారు. ఆయన గురించి పైన ఒక ట్రోలు, కింద ఒక ట్రోలు, పైన చేస్తా భలే చేస్తుంటారు ఈ సోషల్ మీడియా వాళ్ళు. లాస్ట్ టైం ఆయన ఓడిపోయినప్పుడేమో ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాడంట, ఇప్పుడు ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గాడంట. ఏ ఏం పెడతారా నాయన వీళ్ళు పోలికలు, సినిమా డైలాగులే ఇవన్నీ కాపీ కొట్టినాయే. అందుకే నేను అంటాను, మొదట వాక్యము దగ్గర నీకు ప్రత్యక్షత కలిగి ఉండాలి. బుద్ధి విషయం నువ్వు పెద్ద పెద్ద మనసు చేసుకోవాలి. కొందరికి ఊరికి ఏడ్చే బుద్ధి, కొందరికి ఊరికి తిట్టే బుద్ధి, కొందరికి ఊరికి గొనుక్కోవడం, ఊరికి కొనుక్కోవడం, ఏమంటారో తెలియదు అసలు, ఏమంటారు ఊరికే వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం తింటున్నారు, ఇదే బుద్ధి నీ మాయదారి బుద్ధి పాడుగాను. వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి, నీకెందుకు ఎక్కడి నుంచి వస్తాయి, నీకు వచ్చే నువ్వు పెట్టుకోవచ్చుగా భద్రంగా. వాళ్ళు తలుపేసుకున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు, అర్థమైందా? వాళ్ళు తలుపేసుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, ఊరికినే వాళ్ళు ఏం మాట్లాడుకోరు పాపం. అసలు వాళ్ళిద్దరికే సమాధానం లేదు ఇంట్లో మొగుడు పిల్లలకి. నీ గురించి ఏం మాట్లాడుకుంటారు ఇంకా? తలుపేసుకుంటే నీకే, తలుపు బాహాటంగా తీస్తే నీకే. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు? నలుగురు కూర్చుంటే చాలు, నా గురించే చెప్పుకున్నారు. నువ్వు ఒక సోనియా గాంధీ అని, మరి నువ్వు ఒక మన్మోహన్ సింగ్ అని నీ గురించి చెప్పుకోవాలి మేము మరి. అర్థమైందా? ఎవరు నువ్వు? ఆర్థిక వ్యవస్థ నిలబెట్టిన మన్మోహన్ సింగ్ గారు కదా మరి నువ్వు. ఏం బ్రతుకులో, ఏం ఆలోచనలు అర్థం. అసలు పెద్దరికం ఎప్పుడు వస్తుందో నాకు అర్థం కాదండి మనుషులకి. పెద్దరికం ఎప్పుడు వస్తుంది మనుషులకి? నవ సమాజ స్థాపన ఎప్పుడు జరుగుతుంది? సర్లే రండి, చెప్తూ పోతే సాయంత్రం అవుతుంది మీకు. ఇంటికి పోయి కొంచెం అన్నం కూడా తినాలిగా, మొత్తం నాది తింటే ఎట్లా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదో వాక్యం, గలతీ ఐదు పది.
మీరెంత మాత్రమును వే
ఇప్పుడు చెప్పిన విషయాలన్నిటిని బట్టి అమ్మా నా మాటలు వినండి, ఎంత మాత్రం వేరుగా ఆలోచింపరనని ప్రభునందు ఇన్ని మాటలు చెప్పాను మీకు ముగింపులో.
వేరుగా ఆలోచింపరని ప్రభువునందు మిమ్మను గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను.
హలో, నన్ను చూడండి, నన్ను చూడండి, అందరూ నన్ను చూడండి. మీ పాస్టర్ అక్క చదువుతుందిలే, నన్ను చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇన్ని మాటలు ఎందుకు చెప్పానంటే ఇక చెప్పేవాడు మీకు ఎవడో లేరు కాబట్టి. ఒక సేవకుడిగా నేనే చెప్పాలి కాబట్టి, మీరెంత మాత్రము చెప్పిన విషయాలలో వేరుగా ఆలోచింపరని ప్రభునందు మిమ్మును గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను.
ఆలోచింపరని ప్రభువునందు మిమ్మల్ని గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మల్ని కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్ష భరించును.
మిమ్మును కలవర పెట్టుచున్న వాడు ఎవడైనాను వాడు తగిన శిక్షను భరిస్తాడు, భరిస్తాడు. కలవరపడబాక. నిన్ను కలవర పెట్టేది ఏదైనా తగిన కాలం ముందు ఒక శిక్ష ఉంటుంది. దాని విషయంలో వాడు తప్పక శిక్ష అనుభవిస్తాడు. భరించును, భరించును, భరించును. ఆఖరి మాటలు చెప్పన చిలక పలుకుల్లాగా విశ్వాసంతో ప్రారంభించు. ఏమండి, విశ్వాసంతో ప్రారంభించు, రక్షణను కాపాడుకో, నిబంధనలో నిలబడు. నెక్స్ట్ దేవునితో అనుబంధం కలిగి ఉండు, గౌరవ కొలమానాన్ని కాపాడుకో, సాక్ష్యం సంపాదించుకో, సౌందర్యాన్ని కాపాడుకో, సంతోషంతో బ్రతుకు, స్వాస్థ్యము కొరకు ఎదురు చూస్తూ నీవు మీరిద్దరు స్వాస్థ్యంగా ఉండండి. చిట్ట చివరికి గమ్యానికి చేరండి. ఈ పది అనుభవాల్లో ఎవడైనా మిమ్మల్ని కలవర పెడితే కలవరపడకండి. భక్తి నీ జీవితం నీది, నీ మీద ఇంకొకరి పెత్తనం అవసరం లేదు. కాబట్టి యేసయ్యకి అప్పగించుకో. నీ మీద పెత్తనం చేయడానికి ఎప్పుడు సైతానుగాడు ముందుంటాడు. వాడికి నువ్వే కావాలి, ప్రభుకి నువ్వే కావాలి. కాబట్టి నిన్ను స్వతంత్రుడిగా ప్రభు చేశాడు. ప్రభువుకు అప్పగించుకొని ప్రేమ కలిగి ఉండండి. నీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా రండి. ఐదు నలభై ఎనిమిది మత్తయి సువార్త. ప్రార్థన చేసుకుందాం. Matthew fifth chapter.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పర్పు పరిపూర్ణులుగా ఉండెదరు.
మీరును కూడా పరిపూర్ణులుగా పది వెండి నాణేలతో ఉంటారు. ఇట్టి దైవాశీస్సులు దేవుడు మీకు కలిగించునుగాక. లేచి నిలబడదాం, కొద్ది నిమిషాలు ఆరాధన చేసుకుందాం. సరిగ్గా పదకొండు గంటల యాభై మూడు నిమిషాలు, ఒక ఐదు పది నిమిషాలు మనసార చేతులెత్తి ప్రార్థన చేయండి. ఇందులో ఏది పోగొట్టుకున్నా, ఏది పోగొట్టుకున్నా, ఏది పోగొట్టుకున్నా నీవు నిస్సహాయుడవు, నీవు పరిపూర్ణుడవు కాదు. లే లేచి నిలబడి, ఆ కిటికీలు వేసింది, డోర్లు కూడా వేసింది. లేచి నిలబడు, అందరు చేతులు పైకెత్తండి, మనసారా ప్రభుని స్తుతించండి. ఈ గద్దింపు నీకు అవసరం, ఈ బుద్ధి మాటలు నీకు అవసరం, ఈ బుద్ధి మాటలు నీకు అవసరం. నీకు గద్దింపు లేకుండా పరిపూర్ణతలోనికి నువ్వు రావు. అందరి చేతులు ఎత్తండి. ఈ టైంలో ఎవరు బయటకు వెళ్ళకండి. మనసారా ప్రభువును వేడుకోండి, ప్రభువును వేడుకోండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాజా, రాజా, స్తోత్రం.